ప్రతి గదిలో కూడా నెమలిపించి ఉంటే ఆ ఇంట్లో సభ్యులకి ఎలాంటి దృష్టి దోషాలు తగలవు అలాగే ఎప్పుడు తలస్నానం చేసినా సరే మాడు మీద ఒక చుక్క నూనె బొట్టు రాసుకొని బయటికి వెళ్ళండి అప్పుడు మీకు ఎలాంటి దృష్టి దోషాలు ఉండవు మహిళలైతే ప్రత్యేకంగా అరికాలి దగ్గర అంటే అరికాలి మధ్యలో ఛాతి దగ్గర కాటుక బొట్టు పెట్టుకొని బయటికి వెళ్ళండి అప్పుడు దృష్టి దోషాలు తగలవు అదేవిధంగా చిన్నపిల్లలకి దిష్టి దోషాలు తగిలి మొండితనంగా ప్రవర్తిస్తూ ఉంటే ఒక పాత వస్త్రం తీసుకొని ఆ పాత వస్త్రాన్ని ఏడు ముక్కలుగా కత్తిరించండి పాత వస్త్రాన్ని ఏడు ముక్కలుగా చేసి ఆ పాత వస్త్రం ముక్కలతో మీ పిల్లలకి ఇరవై ఒక్కసార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్ ఇరవై ఒక్కసార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ దిష్టి తీసి ఏడు ముక్కలుగా చేసిన ఆ పాత వస్త్రాన్ని కాల్చేయండి కాల్చి దూరంగా విసిరేయండి అప్పుడు మీ పిల్లలకు ఉన్న దిష్టి పోతుంది మొండితన